మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ కూటమి సాధించిన ఘన విజయంపై గాజువాక కన్వీనర్ కన్నంరెడ్డి నరసింగరావు హర్షం వ్యక్తం చేశారు. గాజువాక పాత కన్నవానిపాలెం బీజేపీ కార్యాలయంలో విజయోత్సవ సభను నిర్వహించారు. కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా నరసింగరావు మాట్లాడుతూ మహారాష్ట్రలో విజయం సాధించిన శాసనసభ్యులకు శుభాకాంక్షలు తెలియజేసి మహారాష్ట్ర ప్రజలు చూపిన విశ్వాసానికి కృతజ్ఞతలు తెలిపారు. ప్రజలు విశ్వాసంతో ఇచ్చిన ఈ చారిత్రాత్మక తీర్పు భారతదేశం అభివృద్ధి పథంలో ముందంజ వేస్తుందనే నమ్మకానికి సంకేతమని కేఆర్ఆర్ అభిప్రాయపడ్డారు. ప్రపంచ దేశాల్లో భారతదేశాన్ని ముందు వరుసలో నిలిపిన ప్రధాని నరేంద్ర మోదీ ఈ నాయకత్వానికి ఈ విజయం అనే నిదర్శనమని ఆయన పేర్కొన్నారు. ఎన్నికల ప్రచారంలోని బీజేపీ కూటమి అభ్యర్థులతో కలిసి విస్తృత ప్రచారం చేసి గెలుపులో కీలక పాత్ర పోషించిన ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్, రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ మరియు బీజేపీ ముఖ్య నేతలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. కార్యక్రమంలోని నాయకులు దీనంకొండ కృష్ణంరాజు, గరికిన పైడిరాజు, వి రోహిణి, నాగేశ్వరరావు, బొత్స దిలీప్, రంగనాయకులు, జీలకర్ర రమణ, పేర్ల అప్పారావు, సత్యారావు, మనోహర్, సురేష్, రాజశేఖర్, కృష్ణారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
237 సీట్లు విజయం సాధించే దిశగా ముందుకు దూసుకుపోతుంది. ఈ సందర్భంగా మహారాష్ట్ర ప్రజలందరికీ, ఓటర్ మహాశయులందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే దేశ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు ఎన్డీఏ కూటమి కేంద్రంలో అధికారంలో ఉంది. అదేవిధంగా మహారాష్ట్రలో కూడా గతంలో బీజేపీ కూటమి అధికారంలో ఉంది. డబుల్ ఇంజిన్ పరిపాలన ద్వారా సుపరిపాలన ప్రజలంతా చూశారు, మళ్ళీ ఒకసారి ఆశీర్వదించారు. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ విధంగా అయితే అత్యధిక సీట్లు 164 సీట్లు ఇచ్చి బంపర్ మెజార్టీతో గెలిపించారో, అదేవిధంగా మహారాష్ట్ర ప్రజలు కూడా 237 సీట్లు గెలిపించి మన ఎన్డీఏ కూటమికి ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి సుపరిపాలనకు మద్దతు తెలియజేసినందుకు వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు మా పార్టీ పెద్దల పిలుపు మేరకు గాజువాక అసెంబ్లీ నియోజకవర్గం పార్టీ కార్యాలయంలో ఈ యొక్క విజయోత్సవ సభ ఏర్పాటు చేసుకొని సంబరాలు కేక్ కోసి మిఠాయిలు తినిపించి సంబరాలు చేసుకోవడం జరిగింది. రాబోయే రోజుల్లో తెలంగాణలో అదేవిధంగా మన కర్ణాటకలో కూడా ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తుంది. అటు తమిళనాడు కూడా. ఉత్తరాంధ్రలో ముఖ్యంగా గత ఎన్నికల్లో బీజేపీకి పట్టం కట్టారు. మనకి నార్త్లో శ్రీ విష్ణుకుమార్ రాజు గారిని, అలాగే ఎన్ఈఆర్ గారిని కూడా గెలిపించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ తరపు నుంచి మా బీజేపీ నాయకులతో పాటు గౌరవ జనసేన అధ్యక్షులు డిప్యూటీ సీఎం గారు శ్రీ పవన్ కళ్యాణ్ గారు కూడా మహారాష్ట్ర ఎన్నికల్లో ప్రచారం చేసి ఈ యొక్క విజయంలో పాల్పంచుకున్నందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఇంత ఘన విజయం వచ్చిందంటే దానికి కారణం మన డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారి కీలక పాత్ర ఉందని మేమంతా పూర్తిగా నమ్ముతూ ఆయనకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ యొక్క విజయోత్సవ సభలో గాజువాక